జ్ఞానం ద్విధ, వస్తుమాత్రద్యోతకం నిర్వికల్పకం, సవికల్పంతు సంజ్ఞాదిద్యోతకత్వాత్ అనేకధాన్. నిర్వికల్పక జ్ఞానము, సవికల్పక జ్ఞానము అని రెండు రకాలు. ఇది తార్కికులు చెప్తారు ఆ మాట. నిష్ప్రకారకం జ్ఞానం నిర్వికల్పకం, సప్రకారకం జ్ఞానం సవికల్పకం అని వాళ్ళు పరిష్కారం చేస్తారు. మనకి తెలిసేది మాట ఏమిటి అంటే, ఇది ఫలానా జాతికి చెందింది, జాతితో కూడింది, ఇది ఈ రకమైన గుణం గలది, ఇది ఈ రకమైన క్రియ గలది, ఇది ఈ పేరుతో వ్యవహరింపబడేది, ఇలాంటివన్నీ సవికల్పకాలు. అలా కాకుండా అది ఏదో ఒకటి, అదేమిటి జాతి తెలియదండి, దాని పేరేమిటి తెలియదు, దాని గుణం ఏమిటి తెలియదు, అది ఏం చేస్తుంది తెలియదు, జాతి గుణ క్రియా సంజ్ఞలు ఏమీ తెలియకుండా అది ఒకటి వస్తువు అనే మాటే తెలుసు. అది ఒకటి ఉందండి, ఏమిటది ఏమో నాకు తెలియదండి. అలా అంటే అది నిర్వికల్పకం అంటారు. జాతి గుణము క్రియ సంజ్ఞ ఏమీ తెలియకుండా ఏదో ఒక వస్తు మాత్ర బోధకమైన జ్ఞానానికి నిర్వికల్పక జ్ఞానం అని పేరు. సవికల్పక జ్ఞానము అంటే దానిలో ఏదో ఒక జాతి తెలుస్తుంది, ఒక గుణం తెలుస్తుంది, లేదా ఒక క్రియ తెలుస్తుంది, ఒక సంజ్ఞ తెలుస్తుంది. ఉదాహరణ రెడ్డిత్థోయం, బ్రాహ్మణోయం, శ్యామోయం, పాచకోయం అని నాలుగు ఉదాహరణలు ఇస్తారు వాళ్ళు. వాడు పాచకుడు అండి అంటే వండేవాడు, ఉపాధ్యాయుడు పాఠం చెప్పేవాడు, గాయకుడు పాటలు పాడేవాడు, నర్తకుడు అంటే డ్యాన్స్ చేసేవాడు. ఇవన్నీ క్రియలను బట్టి. వాడు నల్లగా ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు, రక్త శ్యామ నీల పీత ఇలాంటివన్నీ గుణాలను బట్టి. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర ఇలాంటివి జాతులను బట్టి. అలా కాకుండా దేవదత్త అంటే వాడి పేరు, సంజ్ఞని బట్టి. ఈ వ్యవహారాలన్నీ సంకల్పక వ్యవహారాలు అంటాం. సంకల్ప సంశయ భ్రాంతి స్మృతి సాదృశ్య నిశ్చయా ఊహ అనధ్యవసాయశ్చ తథా అన్యే అనుభవాపి అని జ్ఞానము యొక్క స్వరూపం. జ్ఞానం అనే దానికి ఎన్ని రకాలు ఉంటుందండి అని అంటే ఆచార్యుల వారి శాస్త్ర పరిచయం ఎలాంటిది చెప్పడం కోసం ఈ గ్రంథం తీయడం, లేకపోతే ఇదంతా అక్కర్లేదు, శ్లోకానికి అర్థం ఇదివరకే అయిపోయింది. బీజస్యాంతర వాంగుర అనే దాని దగ్గరే అర్థం వచ్చేసింది. కానీ సురేశ్వరాచార్యుల వారు ఎన్ని దర్శనాల్లో ఎంత పండితులు, వారికి తర్కంలో బాగా పరినిష్ఠితమైన పాండిత్యం, వైశేషిక దర్శనం వారి సొంతం, సాంఖ్యశాస్త్రం వారికి ప్రసిద్ధం, బాగా తెలుసు. దానిలో ఉండేటువంటి లోటుపాట్లు ఏమిటో తెలుసు, దాన్ని ఎలా ఖండించాలో తెలుసు. ఇవన్నీ శంకరాచార్య స్వామి వారి యొక్క మనస్సులో ఉండి ఈ శ్లోకం రాశారు అనేది చెప్పడం కోసం వార్తికంలో ఇన్నిటిని వివరణ చేస్తున్నారు ఆయన. సంకల్పము ఇది ఒక జ్ఞానమే. సంకల్పం అంటే ఏంటి? ఒక ఆలోచన, అంటే ఈ పని నేను చేస్తాను అనేటువంటి మనస్సులో ఉండేటువంటి ఒక ఆలోచనకి సంకల్పము అని పేరు. తర్వాత సంశయము అని. సంశయం అంటే సందేహం అంటాం కదా మనం, అదా ఇదా, ఈ రకమైనటువంటిది సంశయం. అంటే దానిలో ఏది ఖచ్చితంగా తేల్చుకోలేకపోవడం. గీతల్లో కూడా చెప్పారు సంశయాత్మ వినశ్యతి అని. సంశయంతో ఉన్నటువంటి వాడు ఎప్పటికీ తేల్చుకోలేని పరిస్థితి ఉన్నవాడికి వినాశమే ఉంటుంది తప్ప, నిర్ణయంగా ఉండాలి తప్ప సంశయంగా ఉండకూడదు. సంశయం ఉంటుంది, సంశయాన్ని తీర్చుకుని నిర్ణయంగా మార్చుకోవాలి. సంశయం అంటే ఏమర్థం అంటే ఒక వస్తువు యందు రెండు రకాలైనటువంటి ఆలోచనలు. అది స్థాణురువా పురుషోవా. దూరంగా చూసాం, ఏదో ఒక ఆకారం కనపడింది, అది చెట్టు మొద్ద లేక మనిషా, తేల్చుకోలేకపోయాడు. కాసేపు ఉన్న తర్వాత దానిలో ఏదో కదులుతున్నాయి, ఓ కాళ్ళు చేతులు కదులుతున్నట్టున్నాయి, వీడు మనిషే, చెట్టు మొద్దు కాదు. స్థాణుత్వ వ్యాప్య కరాదిమానయం అనేటువంటి మాటలు అలా చెబితే పురుషత్వ వ్యాప్య కరాదిమానయం, స్థాణువు కాదు. స్థాణువైతే దానికి అవయవాలు కాళ్ళు చేతులు కదలడం ఇవే ఉండవు. పురుషుడికైతే ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ కదలికని బట్టి దానిలో చేతులు కాళ్ళు బట్టి ఇవన్నీ వీడు పురుషుడే అని నిర్ణయించుకుంటున్నాం. అంటే సంశయం ఒకటి, అలాగే భ్రాంతి. ఒకప్పుడు ఉన్న వస్తువుని మరో రకంగా అనుకుంటాం. స్థాణు యస్థాణు స చోరహ, వాడు దొంగ, కానీ వాడిని అలా కదలకుండా పడి ఉన్నాడు. వాడు చూస్తే అదేదో ముద్ద అనుకుంటాం, ఊరుకుంటాం, వెళ్ళిపోతాం. వాడు కాసేపు లేచిన తర్వాత అక్కడ ఉన్నది పట్టుకుపోతాడు. ఏది స్థాణువో అదే చోరుడు. ఏది లేకపోతే ఒకవేళ దొంగ అనుకుని మనం అక్కడికి వెళతాం, అది కదలదు. ఈ లోక వ్యవహారంలో ఈ భ్రాంతులు ఉన్నాయి మనకి. పొలాల్లోనూ వాటిల్లోనూ ఏదో మనిషి బొమ్మ పెడతారు అక్కడ, వాడు మనిషే ఉన్నాడు అనే భావంతో ఎవడు రారు అని ఉద్దేశం. ఆ మనిషి బొమ్మ మనిషే అనేటువంటి ఆలోచన. ఒకప్పుడు మనిషే బొమ్మలాగా కొయ్యలాగా నిలబడిపోతాడు, మనిషిని చూసి బొమ్మ అనుకుంటాం. ఒకప్పుడు బొమ్మను చూసి మనిషి అనుకుంటాం. రకరకాల భ్రాంతులు లోకంలో వ్యవహారంలో ఉన్నాయి. అంచేత జ్ఞానం యొక్క భేదాలు ఇవన్నీ. సంకల్పము ఒక రకమైన జ్ఞానం, సంశయం మరొక రకమైన జ్ఞానం, ఒకదాన్ని చూసి మరొకటి అనుకోవడం భ్రాంతి జ్ఞానం, మరొకటి స్మృతి అంటే ఒకసారి చూసిన దాన్ని మరోసారి గుర్తు తెచ్చుకుంటే దానికి స్మృతి అని పేరు. సాదృశ్యము అంటే పోలిక, దానిలాగుంది అనేటువంటిది సాదృశ్య జ్ఞానం. నిశ్చయము అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోవటం. ఊహ అంటే మనం అది చూడకపోయినా అది ఫలానాలాగా ఉంటుంది అంటే ఒక చూసిన వస్తువుని బట్టి చూడని వస్తువుని ఊహించుకుంటే దానికి ఊహ అని పేరు. ఇక అనధ్యవసాయము అంటే వస్తువు చూసినా అది ఏదో తేల్చుకోలేని పరిస్థితి, చూసిన వస్తువుని కూడా ఖచ్చితంగా ఇది అని చెప్పలేని పరిస్థితికి అనధ్యవసాయము అంట. ఇలాగ అనుభవాలు చాలా రకాలుగా ఉంటాయి. ఇలాంటి విశేషాలన్నీ కూడా లోకదృష్టాలుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా కొన్ని యథార్థములుగా ఉండొచ్చు, కొన్ని భ్రాంతులుగా ఉండొచ్చు. ఇవన్నీ కూడా అనేక రకాలైనటువంటి జ్ఞాన ప్రభేదాలు. వస్తుతః జ్ఞానం స్వరూపతః ఒకటే.
కానీ లోకంలో ఇన్ని రకాలుగా జ్ఞానం కనిపిస్తూ ఉంటుంది. మరికొంతమంది ప్రమాణాలని బట్టి జ్ఞానాలు మారుతాయి. యథార్థ జ్ఞానము అని అంటే యథార్థ జ్ఞానం ప్రత్యక్షంగా ఇంద్రియాల వల్ల కలిగే జ్ఞానం అవ్వచ్చు, అనుమాన ప్రమాణం చేత కలిగే జ్ఞానం కావచ్చు, లేదా సాదృశ్యాన్ని బట్టి పోలికని బట్టి కలిగే జ్ఞానం అవ్వచ్చు, శబ్దం విని దానివల్ల కలిగే జ్ఞానం కావచ్చు. ఇవన్నీ కూడా ప్రత్యక్షము, అనుమితి, ఉపమితి, శాబ్దబోధ అని తార్కికులలో ఇన్ని జ్ఞానాలు కనిపిస్తూ ఉంటాయి. ప్రత్యక్షమేకం ప్రమాణాలలో దగ్గర కూడా చార్వాకులు ప్రత్యక్షం ఒక్కదాన్నే ప్రమాణంగా ఒప్పుకున్నారు. కణాదులు, సుగతులు అంటే వైశేషికులు, బౌద్ధులు ఇద్దరు వాళ్ళు అనుమానంచ, అనుమానం కూడా ప్రమాణములుగా ఒప్పుకున్నారు. ప్రత్యక్షము అనుమానము రెండు ప్రమాణాలు అన్నారు. తచ్చాపి సాంఖ్యా శబ్దశ్చ తే అపి, ప్రత్యక్షము అనుమానము శబ్దము అనే ప్రమాణాల్ని సాంఖ్యులు ఒప్పుకున్నారు. న్యాయ ఏకదేశినోపి ఏవం ఉపమానంచ కేచన, న్యాయంలో నైయాయికులలో కొంతమంది ఉపమానం కూడా ప్రమాణంగా ఒప్పుకున్నారు. అర్ధాపత్తితో కలిపి 5 అనేటువంటి వాళ్ళు కొంతమంది ప్రభాకరులు అన్నారు. అభావంతో కలిపి 6 అనేటువంటిది భాట్టులు వేదాంతులు అన్నారు అని ఈ రకంగా ప్రమాణాల సంఖ్య పెంచాడు. మొత్తం 8 వరకు తేలుతుంది. ప్రత్యక్షము, అనుమానము, ఉపమానము, శబ్దము, అర్థాపత్తి, అనుపలబ్ధి, సంభవం, ఐతిహ్యం, 8 ప్రమాణాలు పౌరాణికులు చెప్తారు. మీమాంసకులు, భాట్టులు అయినటువంటి మీమాంసకులు కానీ వేదాంతులు కానీ 6 ప్రమాణాలను ఒప్పుకుంటారు. అభావశస్థాన్యేతాని భాట్టాహ వేదాంతినస్తథా అని ఆయా శాస్త్రముల యొక్క సారమంతా వార్తికంలో స్పష్టంగా ఆచార్యుల వారు మనకి చెప్పారు. అలాగే పదార్థములు అన్నీ కూడా ఎన్ని, ఎవరెవరికి ఎన్నెన్ని పదార్థాలు అనే దగ్గర కూడా ఒక విచారణ చేస్తూ శ్లోకాలు రాసేశారు ఆయన. వైశేషిక దర్శనంలో 6 పదార్థములు, ద్రవ్యం, గుణ తథా కర్మ, సామాన్యం సవిశేషకం, సమవాయంచ కాణాదా పదార్థాన్ షట్ ప్రచక్షతే. వాళ్ళు 6 పదార్థములు అనేటువంటిది వైశేషికులు కణాద శాస్త్రంలో, కణాద మహర్షి చెప్పిన వైశేషిక దర్శనంలో చెప్పారు.